జై శ్రీరామ్. నేను వాసవి, హైందవశక్తి. ఏ హిందూ సంస్థ కూడా తెలియజేయని విధంగా ప్రతి నెల హైందవశక్తి చేసే న్యాయ పోరాటాలు, సేవా కార్యక్రమాలు, ధర్మరక్షణ కార్యక్రమాలు హైందవశక్తి ఏప్రిల్ నెలలో నిర్వహించిన పలు కార్యక్రమాల సమాహారం వీడియో రూపంలో చూద్దాం. ఒకటవ తారీఖున బైబిల్ టీచర్ పగడాల ప్రవీణ్ మరణాన్ని అడ్డు పెట్టుకొని మత విద్వేషాలు రెచ్చగొట్టేలా వ్యాఖ్యలు చేస్తున్న పాస్టర్లపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంశాఖ మంత్రికి ఫిర్యాదు చేసిన హైందవశక్తి. ఒకటవ తారీఖున గుంటూరు జిల్లా గోరంట్ల గ్రామంలో శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో ఉగాది సందర్భంగా కాషాయ ధ్వజాల పంపిణీ నిర్వహించిన హైందవశక్తి. రెండవ తారీఖున బాపట్ల జిల్లా రేపల్లె మండలం రేపల్లె పట్టణంలోని ఓల్డ్ టౌన్ ఐదవ వార్డు హిందూ నివాస గృహాల మధ్యలో అక్రమ చర్చి నిర్మాణం విషయం తెలుసుకున్న హైందవశక్తి సంబంధిత శాఖలైన రేపల్లె పట్టణ మున్సిపల్ కమిషనర్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి లిఖితపూర్వక ఫిర్యాదులు సమర్పించడం జరిగింది. రెండవ తారీఖున కర్నూలు జిల్లా కోడుమూరు మండలంలోని శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవాలయంలో ఉగాది సందర్భంగా నిర్వహించిన ధ్వజారోహణ కార్యక్రమంలో పాల్గొని ఉగాది మరియు శ్రీరామనవమి కరపత్రాలు మరియు క్యాలెండర్లు, కాషాయ జెండాలు, బైక్ స్టిక్కర్స్ పంచిన హైందవశక్తి కర్నూలు జిల్లా ఫీల్డ్ కోఆర్డినేటర్ సల్వాడి సురేంద్ర గారు. మూడవ తారీఖున బాపట్ల జిల్లా రేపల్లె పట్టణం ఓల్డ్ టౌన్లో జరుగుతున్న అక్రమ చర్చి నిర్మాణంపై సంబంధిత శాఖల అధికారులకు ఫిర్యాదులు చేసినందుకు హిందువులపై దాడికి దిగిన క్రైస్తవులు స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేసిన హైందవశక్తి.
లేదండి, అక్కడ మీరు గమనించాల్సింది మసీదులు చర్చిలు వాళ్ళ చేతుల్లో ఉన్నాయి, గుళ్ళు పంతుల చేతుల్లో లేవు.
నాలుగవ తారీఖున ముల్లాలలాగా ఫత్వా జారీ చేయడానికి ఆలయాలు పూజారుల ఆధీనంలో లేవు అనే విషయంపై వివరం తెలిపిన హైందవశక్తి ప్రసాద్ గారు. ఐదవ తారీఖున జిల్లాల వారీగా హైందవశక్తి ప్రతినిధులు ఎనభై తొమ్మిది వారాలుగా పండుగ కరపత్రాలు, శ్రీరామనవమి పండుగ కరపత్రాలు పంచడం జరిగింది. ఎనిమిదవ తారీఖున బాపట్ల జిల్లా రేపల్లె పట్టణం ఓల్డ్ టౌన్లో అక్రమ చర్చి నిర్వహణపై బాపట్ల జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసిన హైందవశక్తి. ఎనిమిదవ తారీఖున అనంతపురం జిల్లా అనంతపురం పట్టణంలోని విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జరిగిన శ్రీరామనవమి వేడుకల్లో పాల్గొన్న హైందవశక్తి అనంతపురం జిల్లా అధ్యక్షులు యనమల శ్రీనివాసులు గారు మరియు హైందవశక్తి కార్యకర్తలు. తొమ్మిదవ తారీఖున మన రెండు తెలుగు రాష్ట్రాలలోని మూడు వేరు వేరు ప్రాంతాలలో మొదలుపెట్టి నిర్విరామంగా నూట పదకొండు వారాలుగా సూర్యారాధన కార్యక్రమం నిర్వహిస్తున్న హైందవశక్తి. తొమ్మిదవ తారీఖున కర్నూలు జిల్లా కోడుమూరు నగరంలోని శ్రీ సోమవంశ సహస్రార్జున క్షత్రియ సమాజ ఆధ్వర్యంలో శ్రీరామనవమి వేడుకలలో పాల్గొనడమే కాకుండా హైందవశక్తి ముద్రిస్తున్న శ్రీరామనవమి విశిష్టతను తెలిపే కరపత్రాలను పంచడం జరిగింది. పదవ తారీఖున గుంటూరు జిల్లా పెదనందిపాడు మండలం ఉప్పలపాడు గ్రామంలో శ్రీరామనవమి వేడుకల్లో పాల్గొన్న హైందవశక్తి. పదహైదవ తారీఖున గుంటూరు జిల్లా పెదనందిపాడు మండలం ఉప్పలపాడు గ్రామంలో శ్రీరామనవమి వేడుకలలో పాల్గొన్న హైందవశక్తి వీడియో రూపంలో. పదహైదవ తారీఖున మన రెండు తెలుగు రాష్ట్రాలలోని మూడు వేరు వేరు ప్రాంతాలలో మొదలుపెట్టి నిర్విరామంగా నూట పన్నెండు వారాలుగా సూర్యారాధన కార్యక్రమం నిర్వహిస్తున్న హైందవశక్తి.
చెప్పండి మళ్ళా.
పదహారవ తారీఖున కర్నూలు జిల్లా దేవనకొండ గ్రామంలో ఇంటింటికి మత ప్రచారం చేస్తున్న మత మార్పిడి ముఠాను తరిమి కొట్టిన హైందవ శక్తి.
ఇజ్రాయెల్లోనే పాటిస్తలేరు క్రైస్తవ మతాన్ని, మీరు భారతదేశంలో పాటిస్తున్నారు. నేను చదివాను ఖురాన్ చదివాను. చెత్త పుస్తకం దాన్ని వేసుకుని
పదిహేడవ తారీఖున నల్గొండ జిల్లా అధ్యక్షుడు సురకారపు యాదగిరి గౌడ ఆధ్వర్యంలో పదహారవ తారీఖున హైందవశక్తి వ్యవస్థాపక అధ్యక్షులు షెడింబి ప్రసాద్ గారి జన్మదినం సందర్భంగా నల్గొండలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. పదిహేడవ తారీఖున కృష్ణా జిల్లా పెనమలూరు మండలం పెద్దపులిపాక గ్రామంలోని శ్రీనగర్ కాలనీ నివాస గృహంలో అక్రమ చర్చి నిర్వహణపై స్థానిక పంచాయతీ కార్యదర్శి నుంచి ప్రిన్సిపల్ సెక్రటరీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వరకు లీగల్ నోటీసులు పంపిన హైందవశక్తి. ఇరవైవ తారీఖున జిల్లాల వారీగా హైందవశక్తి ప్రతినిధులు తొంభై వారాలుగా పండుగ కరపత్రాలు పంచడం జరిగింది. ఇరవై రెండవ తారీఖున మన రెండు తెలుగు రాష్ట్రాలలోని మూడు వేరు వేరు ప్రాంతాలలో మొదలుపెట్టి నిర్విరామంగా నూట పదమూడు వారాలుగా సూర్యారాధన కార్యక్రమం నిర్వహిస్తున్న హైందవశక్తి. ఇరవై మూడవ తారీఖున శ్రీశైల క్షేత్రానికి ముఖద్వారంగా చెప్పబడే దోర్నాల మండలం దోర్నాలలో హిందువుల పేర్లతో నిర్వహిస్తున్న అన్యమత హోటళ్లు బోర్డులు మార్పించడంలో కీలక పాత్ర పోషించిన హైందవశక్తి మరియు శ్రీశైలం పరిరక్షణ సమితి. ఇరవై నాలుగవ తారీఖున హైందవశక్తి తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ జిల్లా మన్సూరాబాద్లో మందులు పంపిణీ కార్యక్రమం నిర్వహించిన హైందవశక్తి. ఇరవై ఏడవ తారీఖున తెలంగాణ రాష్ట్రంలోని రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మండలం వేములవాడలో పెహల్గాం ఉగ్రదాడికి వ్యతిరేకంగా హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో నిరసనలో పాల్గొన్న హైందవశక్తి. ఇరవై ఎనిమిదవ తారీఖున పెహల్గాం ఉగ్రదాడికి నిరసనగా హైందవశక్తి నల్గొండ జిల్లా అధ్యక్షులు సురకారపు యాదగిరి గౌడ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఇరవై తొమ్మిదవ తారీఖున హైందవశక్తి తెలంగాణ రాష్ట్ర రంగారెడ్డి జిల్లా సరూర్ నగర్లో వస్త్రాలు పంపిణీ మరియు అన్నదాన కార్యక్రమం నిర్వహించిన హైందవశక్తి. ముప్పైవ తారీఖున పెహల్గాం ఉగ్రదాడిపై సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్న కోమలి అంబేద్కర్ భర్తని నిలదీసిన హైందవశక్తి ప్రసాద్ గారు. ఈ విధంగా హైందవశక్తి మరెన్నో కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్ళాలని మనమందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. జై హింద్, జై భారత్.